Hi friends, welcome to Meejaskitchen. Friends, ఈరోజు ఒక సూపర్ రెసిపీ paneer pulao. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ. ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా, ఒక మంచి టిప్పుతోని. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. చాలా హ్యాపీగా మీ పిల్లలు లంచ్ బాక్స్ ఫినిష్ చేసుకొని తెస్తారు. ఓకే, చాలా యమ్మీగా ఉంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనము పిల్లలకి ఏం వండాలా అని ఆలోచించకుండా కుక్ చేసేయచ్చు. ప్యాన్ హీట్ చేసుకొని నాన్ స్టిక్ కడాయిలో చేస్తున్న 250 grams paneer, 250 grams rice, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 1 టీ స్పూన్ గీ యాడ్ చేసిన. మీరు 1 table spoon oil, 1 table spoon ghee కూడా యాడ్ చేయొచ్చు. హోల్ గరం మసాలా, ఇవి paneer పీసెస్. paneer పీసెస్ని యాడ్ చేసిన తర్వాత ఇది ఒక టిప్ అని చెప్పిన కదా, ఆ టిప్ ఎక్కువ ఫ్రై చేయొద్దు. జస్ట్ ఒక 60 seconds, I mean 1 minute, 1 minute fry చేస్తే మనకి paneer పీసెస్ ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే అంత సాఫ్ట్గా ఉంటాయి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఏంటంటే అవి హార్డ్ అయిపోతాయి. చాలా హార్డ్ అయిపోయి మనము కర్రీలో కానీ రైస్లో కానీ యాడ్ చేసినా కానీ కొంచెం చాలా గట్టిగా అయిపోతాయి అన్నమాట పీసెస్. ఎక్కువ బ్రౌనిష్ కలర్గా మనం ఫ్రై చేస్తే. ఇట్లా జస్ట్ మనం యాడ్ చేసి పీసెస్ని ఫ్రై చేసి 1 మినిట్ లోపలనే తీసేసినామంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఓకే, ఒక ఆనియన్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ యాడ్ చేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని 1 టీ స్పూన్ అంత పచ్చిమిరపకాయ పేస్ట్, 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇవి రెండు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేయాలి. పచ్చివాసన పోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల instant paneer masala, paneer biryani masala ఏదైనా ఇంట్లో చేసింది కానీ లేకపోతే బయట సూపర్ మార్కెట్స్లో మనకి ఇన్స్టెంట్గా అవైలబుల్ ఉంటుంది కదా అది కానీ, అది 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల కర్డ్ యాడ్ చేసుకోండి. కర్డ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత paneer పీసెస్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. paneer పీసెస్కి ఆ గ్రేవీ అంతా పట్టి పీసెస్ అన్నీ మంచిగా ఒక ఫ్లేవర్తో ఉంటాయి అన్నమాట మనకి రైస్లో మంచి ఫ్లేవర్తోని. paneer biryani మసాలా యాడ్ చేయగానే మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో ప్రిపేర్ చేసింది అయినా ఓకే, ఇన్స్టెంట్దైనా ఓకే, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్ రెండు బాగుంటాయి. ఇప్పుడు మనం సోక్ చేసిన బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాట్ వాటర్ 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయండి.
నేను ఇక్కడ 250 గ్రామ్స్ రైస్ తీసుకున్నా కదా, అది నాకు ఒక పెద్ద గ్లాస్తో 1 గ్లాస్ అయింది. సో నేను 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసిన. ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక లెమన్ యాడ్ చేసుకోవాలి. లెమన్ కూడా స్క్వీజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మనము 1 మినిట్ హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. 1 మినిట్ హై ఫ్లేమ్ మీద కుక్ అయిన తర్వాత ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసినప్పుడు ఒక్కసారి మూత తీసుకొని చెక్ చేసుకోండి సాల్ట్ సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా 1 మినిట్ మీడియం లో ఫ్లేమ్ మీద పెట్టుకొని దమ్ పెట్టేసేయండి. మన yummy yummy paneer pulao ready. చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, టేస్టీగా, చాలా సాఫ్ట్గా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సాఫ్ట్గా. మళ్ళీ పైనుంచి కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్కి ప్యాక్ చేయండి. పాట్లక్ లంచ్ ఉంటే ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా సూపర్ ఉంటుంది. మీ రెసిపీని అందరూ మెచ్చుకుంటారు. రాయితాతోని కానీ ఏదైనా మసాలా గ్రేవీతో కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.